AP EAPCET second phase counselling విషయంలో రకరకాల పుకార్లు, ఊహాగానాలు విద్యార్థులు, తల్లిదండ్రుల్లో గందరగోళానికి దారి తీస్తున్నాయి. కొందరు సెప్టెంబర్ 1, 4, 8 తేదీలకు వాయిదా పడ్డ హైకోర్టు కేసులు పూర్తయ్యే వరకు కౌన్సిలింగ్ ఉండదని అంటుండగా, అసలు పరిస్థితి వేరుగా ఉందని నిపుణులు చెబుతున్నారు. లోకల్ స్టేటస్ విషయంలో పలు రిట్ పిటిషన్లు హైకోర్టులో ఉన్నాయి. వీటిలో కొన్నింటిపై ఇప్పటికే విచారణ జరిపి తదుపరి హియరింగ్ తేదీలు నిర్ణయించారు. అయితే ఈ కేసుల వలన కౌన్సిలింగ్ పూర్తిగా ఆగిపోతుందనే మాటకు తావు లేదని, సెప్టెంబర్ వరకు ఆలస్యం జరిగే అవకాశం లేదని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే వెకేట్ పిటిషన్ ను హైకోర్టులో వేసి కౌన్సిలింగ్ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని కోరింది. ఈ పిటిషన్ సోమవారం లేదా మంగళవారం విచారణకు వచ్చే అవకాశం ఉంది. విచారణలో హైకోర్టు ఆదేశాలు ఇచ్చే పరిస్థితి వస్తే సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ ఆగస్టు 14 లేదా 15 నాటికి విడుదలయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ రద్దు చేసే అవకాశం తక్కువగా ఉందని, పిటిషనర్లు కూడా దానిని కోరలేదని సమాచారం. ఏఐసిటిఈ ఇచ్చిన అకాడమిక్ షెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ 1 నుంచి తరగతులు ప్రారంభం కావాలి. అందుకు ముందుగానే కౌన్సిలింగ్ పూర్తి చేయాల్సిన బాధ్యత టెక్నికల్ ఎడ్యుకేషన్ శాఖ మరియు జేఎన్టీయూకే వంటి విశ్వవిద్యాలయాలపై ఉంది. అందువల్ల వెబ్ ఆప్షన్లు మళ్లీ ఇవ్వకపోవచ్చని, కేవలం లోకల్ స్టేటస్ మారిన వారికి మాత్రమే అవకాశం ఇచ్చే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి EAPCET second phase counselling విషయంలో సెప్టెంబర్ వరకు ఆలస్యం జరుగుతుందనే ప్రచారం నమ్మకూడదు. హైకోర్టు నిర్ణయం, ప్రభుత్వ పట్టుదలపై ఆధారపడి ఈ నెల రెండో వారంలోనే కౌన్సిలింగ్ పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది.